సో ఇప్పుడు నెక్స్ట్ మనకు ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే, తిరుమల లడ్డు ఏదో అవినీతి జ కల్తీ జరి కల్తీ ఘీ వాడారు, యానిమల్ ఫ్యాట్ ఉన్న ఘీ వాడారు అనే దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఎందుకు ఇవ్వట్లేదు అనే అంశం మీద వివిధ మాధ్యమాల్లో చాలా పెద్ద మొత్తంలో జరుగుతున్న చర్చ ఇది. సిబిఐలో ఇచ్చి సిబిఐకి కేసుని హ్యాండ్ ఓవర్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక అడ్డంకి ఉంది. అదేమిటి అంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్న క్రమంలో ఆయన సిబిఐకి నో కన్సెంట్ అనేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇచ్చారు. ఆయన అది ఎందుకు ఇచ్చారంటే, ఆయన బీజేపీ కూటమి నుంచి బయటకు వస్తున్న క్రమంలో బీజేపీ ఆయన్ని కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుందేమో అనే ఒక భయంతో సిబిఐకి నో కన్సెంట్ ఇచ్చారు. జనరల్గా సిబిఐకి రాష్ట్రాల్లో జరిగే క్రిమినల్ కేసెస్ మీద జ్యూరిస్డిక్షన్ లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి రిటర్న్ లెటర్ రాసి ఈ కేసును టేకప్ చేయండి అని రిక్వెస్ట్ చేయాలా, ఆర్ఎల్స్ మనకు judiciary like you know high court నుంచి కానీ సుప్రీంకోర్టు నుంచి కానీ ఈ కేసుని మీరు టేకప్ చేయండి అని జ్యుడిషియరీ సిబిఐని డైరెక్ట్ చేస్తే అప్పుడు మాత్రమే కేసుని సిబిఐ టేకప్ చేస్తుంది. వన్స్ నో కన్సెంట్ ఇచ్చిన తర్వాత సిబిఐ ఎట్ ఎనీ కాస్ట్ రాష్ట్రంలోకి వచ్చి ఏ కేసుని ఎంక్వైరీ చేసేదానికి ఆస్కారం లేదు. సో చంద్రబాబు నాయుడు గారు ముందు జాగ్రత్తగా ఆయన మీద ఎలాంటి కేసులు పడకుండా ఉండేదానికి, సిబిఐ కేసులు పడకుండా ఉండేదానికి నో కన్సెంట్ ఇచ్చుకున్నారు. కొద్ది కాలానికి ఆయన ఓడిపోయారు. ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ నడిచింది, మళ్ళీ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ క్రమంలో ఆయన నో కన్సెంట్ ఇచ్చింది ఆయనకు క్లియర్గా తెలుసు. ఈ క్రమంలో లడ్డు అంశాన్ని, తిరుమల లడ్డు అంశాన్ని సిబిఐకి ఇస్తే, ఒకప్పుడు నో కన్సెంట్ ఇచ్చిన చంద్రబాబు ఇదే కదా, మళ్ళీ ఈ కేసుని ఎందుకు ఇచ్చారు అనేది వైసీపీ నుంచి చాలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఎదుర్కొంటాడు. రాష్ట్రంలో కూడా ఈయన డిఎల్ స్టాండర్డ్స్ బయటపడతాయనే ఒక ముందు జాగ్రత్త, ముందు చూపుతో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తిరుమల లడ్డు అనే సెన్సిటివ్ అంశాన్ని సిబిఐకి ఇవ్వకుండా లోకల్ పోలీసులతో టేకప్ చేస్తున్నాడు, సిట్ వేసేసేసి. ఈ నో కన్సెంట్ ఇచ్చిన దాని రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు ఒక్కడే ఉన్నారా, వేరే ఉన్నారంటే చాలా రాష్ట్రాలు ఉన్నాయి. నిన్నటికి నిన్న కూడా almost Karnataka state government no consent given to C B I. ఈ క్రమంలో నిన్న ఈనాడులో చూసాను నేను, నో కన్సెంట్ ఇచ్చిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయనేసి. కేరళ ఇచ్చింది, నిన్న కర్ణాటక ఇచ్చింది, అంతకుముందు ఛత్తీస్గఢ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చింది, వెస్ట్ బెంగాల్ నో కన్సెంట్ ఇచ్చింది, సిబిఐ వెళ్ళి ఏ కేసు అక్కడ టేకప్ చేసేదానికి లేకుండా ఉంది. ఈ క్రమంలో ఇన్ని రాష్ట్రాలు రాశారు కానీ ఆ ఈనాడులో చంద్రబాబు నాయుడు గురించి రాయలే. చంద్రబాబు నాయుడు సిబిఐకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నో కన్సెంట్ ఇచ్చాడు అనే అంశాన్ని ప్రస్తావించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని ఎప్పుడు ఉత్తముడుగా, ఉన్నత వ్యక్తిగా చూపించే ప్రయత్నమే ఈనాడు పేపర్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఎలాంటి తప్పులు చేయడు, అని చూపించే ప్రయత్నమే చేస్తుంది. ఏమన్నా తప్పు చేసినా, ఆయన అప్రజాస్వామికంగా ఎక్కడన్నా బిహేవ్ చేసినా దాన్ని ఈనాడు పేపర్ అనేది చాలా భద్రంగా దాచిపెడుతుంది, బయటికి రాకుండా, పబ్లిక్ డొమైన్లో పెట్టదు. అదే పని నిన్న ఈనాడు పేపర్ చేసింది. నో కన్సెంట్ ఇచ్చిన అన్ని రాష్ట్రాలు మెన్షన్ చేసి ఈనాడు ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది కాలంలో సిబిఐకి నో కన్సెంట్ చంద్రబాబు ఇచ్చాడనే అంశాన్ని మీరు పొందుపరచలేదంటే చంద్రబాబు నాయుడిని ఉత్తముడని చూపించే ప్రయత్నం చేసినట్టే కదా మీరు. అదే చంద్రబాబు నాయుడు ఇంకేదన్నా చేసి ఉంటే ఈనాడులో బ్యానర్ ఐటమ్ ఫస్ట్ పేజీ ఊదరగొట్టేసేవాడు. నిన్న సిబిఐకి నో కన్సెంట్ ఇచ్చాడు కాబట్టి ఆ నో కన్సెంట్ ఇచ్చే అప్రజాస్వామికవాది అవ్వకూడదు కదా, నాన్ డెమోక్రటిక్ మేనర్లో ఫంక్షన్ చేసే చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు అని ప్రూవ్ అవ్వకూడదు కదా, అందుకని దాచిపెట్టేశారు వీళ్ళు. కానీ బయట చాలామందికి తెలుసు కదండి, రాజకీయాలను నిశితంగా ఫాలో అయ్యేవాళ్ళు చంద్రబాబు నాయుడు ఏ టైంలో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారని తెలుస్తుంటుంది కదా, వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెడతారు కదా. ఈనాడు దాచినంత మాత్రాన దాయదండి రాష్ట్రంలో నిజం. మీరు అన్ని రాష్ట్రాలు రాసినప్పుడు చంద్రబాబు నాయుడు నో కన్సెంట్ ఇచ్చాడని రాసేదానికి మీకు ఇచ్చిన ప్రాబ్లం ఏంటి? అసలు మీలో జర్నలిజం విలువలు ఉంటే అది కూడా పొందుపరచాలి కదా. మీరు దేశంలో ఉన్న ఏ ఏ రాష్ట్రం నో కన్సెంట్ ఇచ్చిందో పొందుపరిచిన మీరు చంద్రబాబు నాయుడు గారు నో కన్సెంట్ ఇచ్చారు ఇంతకు ముందని ఎందుకు రాయారు మీరు? ఇది ఇది వీళ్ళ డ్యూయల్ స్టాండర్డ్స్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నో కన్సెంట్ ఇస్తే వైసీపీ నుంచి అటాక్ స్టార్ట్ అవుతుంది, వేరే పార్టీల నుంచి అటాక్ స్టార్ట్ అవుతుంది. ఈనాడు పొరపాటున రాస్తే అదో రకమైన అటాక్ స్టార్ట్ అవుతుంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఇద్దరు కలిసి ఈ సిబిఐ గురించి, సిబిఐ నో కన్సెంట్ గురించి ఈనాడు పేపర్లో రాయడు, చంద్రబాబు నాయుడు ఈ కేసుని టేకప్ నేను సిబిఐని టేకప్ చేయమని అడగడు. చంద్రబాబు నాయుడు సిబిఐని టేకప్ చేయమని అడిగితే వైసీపీ వచ్చి ఇంకా చితక బాధేస్తుంది చంద్రబాబు నాయుడిని. అప్పుడు నో కన్సెంట్ అన్నావు, ఇప్పుడు ఏ బేసిస్ మీద నువ్వు ఇచ్చావనేసి. అంటే నీ ఇష్టానుసారమా ఎప్పుడు సిబిఐ రాష్ట్రంలో రావాలి, ఎప్పుడు సిబిఐలో రాష్ట్రంలో రాకూడదు, ఎప్పుడు వచ్చి ఏ అంశాన్ని ఎంక్వైరీ చేయాలి, ఏ అంశాన్ని ఎంక్వైరీ చేయకూడదు అనేసి వైసీపీ అందుకుంటుంది ఇంక ఈ బ్యాండ్ మేళాన్ని. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? అందుకని చాలా ముందు జాగ్రత్తగా సిబిఐ అనే అంశాన్ని ఈ కూటమి ప్రభుత్వం తిరుమల లడ్డు అంశంలో ఎక్కడా కూడా సిబిఐ అనేది బయటికి రావట్లేదు. అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అపోజిషన్ పార్టీస్ అన్న దీని మీద సిబిఐ ఎంక్వైరీ అడిగితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టున్నారు, బట్ వేరే పక్షాలు కూడా అడిగితే బాగుంటుంది. అప్పుడన్నా ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్యూయల్ స్టాండర్డ్స్ బయటపడతాయేమో చూద్దాం.